మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, ఏప్రిల్ నెలలోని వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేయవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారు?
చాలా మంచి విషయం తెలియచేద్దాం. మాసవారి ఫలితాల విషయానికి వచ్చేటప్పటికి ఈ ఏప్రిల్ నెల వృషభ రాశి వారికి రెండు భాగాలుగా ఉంటుంది. రెండు భాగాలుగా అంటే మనకు మాసం అనేటప్పటికీ ఇంగ్లీష్లో కూడా పదహైదు పదహైదు ముప్పై రోజులు, తెలుగులో కూడా అమావాస్య నుంచి పౌర్ణమి వరకు పదహైదు రోజులు, శుద్ధపక్షము శుక్లపక్షము. ఈ శుద్ధపక్షము శుక్లపక్షము అనగా మొదటి భాగంలో వృషభ రాశి వాళ్ళకి విశేషమైనటువంటి శుభ ఫలితాలే. ఏ పనైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. అది ఎటువంటి పనైనా సరే, ఎవరైనా ఇల్లు కొనాలనుకునే వాళ్ళు ఇల్లు కొనాలన్నా, లేదు ఏదైనా కొత్తగా వ్యాపారం, నూతన వ్యాపారం ప్రారంభం చేసుకోవాలన్నా, లేదంటే నూతన వాహనం, కొత్తగా వాహనాలు కొనాలన్నా, టూ వీలర్ కావచ్చు, బైకు లేదా కారు కానీ, వీటితో పాటు ఏదైనా నగలు ఎట్సెట్రా ఏదైనా సరే ఇంట్లోకి వస్తు వాహ సముదాయం కానీ, అంటే అలంకరణ కోసం కొనేటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ముఖ్యమైన వస్తువులు కానీ, ముఖ్యమైన అంటే బంగారు, వెండి ఇవన్నమాట.
ఓకే. వస్తువులు. అవును.
ఇటువంటివన్నీ కూడాను ఏదైనా ఈ వృషభ రాశి వారు మొదటి భాగంలో పదహైదు రోజుల్లో అంటే తెలుగు ప్రకారంగా పౌర్ణమి లోపల కొని కొన్నట్టు అయితే జీవితాంతం కలిసి వస్తుంది.
ఓకే.
అంతేకాకుండా ఆ కొన్న దాని యొక్క ఫలితం కింద జీవితాంతం ఉపయోగపడుతుంది, అభివృద్ధి కూడా జ చెందుతారు అభివృద్ధి కూడా చెందుతూ చెందుతారు.
చదువుతారు.
అలాగే ప్రతి విషయంలో కూడా బాగుంది ఈ పదహైదు రోజులు. మళ్ళీ రెండో భాగం అంటే ద్వితీయార్థం, మనకు పౌర్ణమి తర్వాత అమావాస్య వరకు పదహైదు రోజుల్ని బహుళపక్షము కృష్ణపక్షము అంటాము, లేదా నెల ఇంగ్లీష్ ప్రకారంగా నెల చివరిలో అంటారు. అయితే ఏప్రిల్ నెల చివరి భాగంలో ఈ వృషభ రాశి వారికి అనేకమైనటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది, ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కానీ, చుట్టుపక్కల వాళ్ళతో కానీ, చేసే ఉద్యోగ సహ ఉద్యోగులతో కానీ, లేదా అనేక విధాల వీళ్లకు మాట పట్టింపులు, గొడవలు, కొట్లాట్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆ ద్వితీయ భాగంలో ఏదైనా ఇంటి ప్రయత్నం చేయొద్దు. అలాగే అసలు వాహనం కొనకూడదు. నెల చివరిలో, ఏప్రిల్ నెల చివరిలో నూతన వాహనాలు అస్సలు కొనకూడదు. ఇంపార్టెంట్ పనులన్నీ కూడా ఈ నెల చివరిలో, ఏప్రిల్ నెల చివరిలో చేయకూడదు, కలిసి రాదు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో మొదటి భాగంలో ప్రశాంతంగా ప్రతి పని కూడా ప్రారంభం చేసుకున్నట్టయితే అనుకున్న పని పూర్తిగా నెరవేరుతుంది, చక్కగా కలిసి వస్తుంది. అయితే ద్వితీయార్థంలో బాగలేకపోవడం వల్ల వీరు వచ్చేసి వీలైనంత వరకు శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. ఏకాదశి మహన్యాస రుద్రాభిషేకం కానీ, లేదా నమక చమకమైనా సరే పర్వాలేదు, అలా చేయించడం కానీ. ఒకవేళ అది కూడా అన్ని గ్రామాలలో శివాలయాలు ఉండకపోవచ్చు కూడాను.
అవును.
అప్పుడు ఏంటంటే గ్రామ దేవతకు అమ్మవారికి మంగళవారం రోజు కానీ, లేదంటే ఆదివారం అయినా సరే, మంగళవారం అయినా సరే, సూర్యోదయం అప్పుడు కానీ, లేదంటే సాయంత్రం సూర్యాస్తమయం సమయ సమయంలో కానీ అమ్మవారికి వీళ్ళు కాస్త సద్యన్నం నైవేద్యం పెట్టి ప్రదక్షిణ చేసుకున్నట్టయితే, ఆ ప్రదక్షిణ కూడా తొమ్మిది ప్రదక్షిణ చేసినట్టయితే అమ్మవారికి అంటే గ్రామ దేవతకి చేసినట్టయితే ఏ నష్టాలు జరగవు, అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి, అభివృద్ధి చెందుతారు చక్కగా. అలాగే మనం ప్రతి రాశి వారికి ఏ మాసంలో ఎలా ఉంటుందనే విషయాలలో ఈ వృషభ రాశి వారికి ఈ ఉగాది నుంచి ఏప్రిల్ నెల పూర్తిగా కూడాను మొదటి భాగంలో చాలా బాగా అభివృద్ధి ఉంటుంది.
అభివృద్ధి.
రెండో భాగంలో అంటే నెల చివరిలో మాత్రం అనేక ఆటంకాలు ఎదురయ్యే అవకాశము ఉంది. అనుకోకుండా ఊహించనటువంటి గొడవలు కుటుంబ సభ్యులతో కావచ్చు, చేసే ఉద్యోగాల్లో పై అధికారుల వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదంటే స్థానచలనాలు ఉన్నాయి. స్థానచలనం అంటే చేసే ఉద్యోగాలు మారే అవకాశము ఉంది. తర్వాత ఇవే కాకుండా ఆరోగ్యపర విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యపర విషయం అంటే అధికంగా ఈ వృషభ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో సంతాన విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గర్భస్రావం జరిగే అవకాశం కూడా ఉంది. అందుకనేసి తినేవాళ్ళు తినేటువంటి పదార్థాలు అయినా సరే అధికమైనటువంటి వేడి పదార్థాలు కానీ, అంటే వేడి చేసేటువంటి పదార్థాలు తినకపోవడం మంచిది. ఇంకా కూడా వీలైనంత వరకు అందరూ కూడా కుంకుమ పువ్వుని వాడండి చక్కగా. బీట్రూటు, క్యారెటు, పచ్చి బఠానీలు, ఇలా వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకున్నట్టయితే సంతాన నష్టం జరగదు, చక్కగా మంచి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. చక్కగా అన్ని విధాలు కూడా వృషభ రాశి వారికి కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.